హాయ్ ఫ్రెండ్స్, రండి మీరందరూ రండి, మనమందరము కలిసి తథాస్తు దేవతల ప్రయాణం మరింత ముందుకు కొనసాగిద్దాం. మన భారతీయ సనాతన ధర్మం ప్రకారం ఏ మనిషి అయినా కార్యసిద్ధి కొరకు ధర్మాన్ని అనుసరించాల్సిందే. ధర్మం తప్పకుండా కార్యాన్ని నిర్వర్తించి విజయం పొందాలనుకుంటే తథాస్తు దేవతల అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఆ తథాస్తు దేవతల యొక్క చరిత్ర గురించి ఈ వీడియోలో వివరించాను. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేదాలలో అనుమతి అనే ఒక దేవత ఉన్నారు. యజ్ఞయాగాది సత్కర్మలు ఆచరించేటప్పుడు అనుమతి అనే దేవతను స్మరిస్తే వారికి కార్యసిద్ధి లభించేలాగా సహకరిస్తారని యజ్ఞ ప్రకారంలో పేర్కొన్నారు. ఆ అనుమతి దేవతలనే సామాన్య భాషలో తథాస్తు దేవతలు అంటున్నారు. సత్కర్మలు జరిగే పవిత్ర ప్రదేశాలే వారి నివాస స్థానం. అశ్విని దేవతలే తథాస్తు దేవతలు. వీరు సూర్యుని కుమారులు. అశ్వరూపంలో సూర్యుడు, ఛాయాదేవి సంభోగించుట మూలంగా వీరు జన్మించారు. మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి మంత్రం ప్రభావంతో నకుల సహదేవులుగా జన్మించారు. అంతేకాదు, ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుంచి అభ్యసించి ఇంద్రునికి నేర్పించారు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మ ముహూర్తంలో మేల్కొల్పుతుంది. ఆ తరువాత వారు తమ సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకుని రథాన్ని అధిరోహించి తూర్పు నుంచి పడమటకు ప్రయాణిస్తారని పురాణ వర్ణన. ఏం మాట్లాడినా తదాస్తు దేవతలు ఉంటారు, జాగ్రత్త అని మనల్ని పెద్దవాళ్ళు హెచ్చరిస్తూ ఉంటారు. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఈ దేవతలను సంచరిస్తారని అంటూ ఉంటారు. పదే పదే చెడు మాటలు వ్యక్తం చేస్తే అదే జరిగిపోతుందట. తదాస్తు అనే స్వ విషయంలోనే వర్తిస్తుందని, ధర్మానికి విరుద్ధంగా ఉచ్చరించకూడని మాటలను పదే పదే అంటే దేవతలు వెంటనే తదాస్తు అనేస్తారు. వీరినే తదాస్తు దేవతలు అంటారు. సంధ్యా సమయంలో స్వ విషయంలోనూ పలుమార్లు అంటే ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు తదాస్తు అంటూ ఉంటారు. ఎంత ఉన్నా తరచు డబ్బు లేదు డబ్బు లేదు అని పలుమార్లు అంటే నిజంగా లేకుండానే పోతుంది. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడం మంచిది కాదు. అనారోగ్యానికి గురైనప్పుడు ఫలానా వైద్యుడి హస్తవాసి బాగుంటుందని అతడి దగ్గరికి వెళ్ళండి అని సలహా ఇస్తారు పెద్దవాళ్ళు. వాస్తవానికి వైద్యులందరూ ఒకే శాస్త్రాన్ని చదువుకుంటారు. ఇక్కడ హస్తవాసి గురించి కూడా మాట్లాడుతారు. హస్తవాసి బాగుంటుందనే వైద్యుడు తన వద్దకు వచ్చే రోగులకు స్వస్థత చేకూరాలని పదే పదే కోరుకోవడంతో తదాస్తు దేవతలు ఆశీర్వదిస్తారు. దాని ప్రకారమే అతడిని సంప్రదించే వారికి వ్యాధులు తగ్గుముఖం పట్టడం, దీనివల్ల మంచి పేరు రావడం చోటు చేసుకుంటుంది. చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం, లేదా మనకు జరుగుతుందేమోనని భయపడడం వల్ల తథాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. మరికొన్ని దుష్ఫలితాలు చోటు చేసుకోవడంతో ఇక్కట్లు పెరుగుతాయి. కాబట్టి మంచి కోరుకుంటే అందరికీ మంచే జరుగుతుంది. మనం ఏదైనా అశుభ వార్తను పదే పదే అంటుంటే మన పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు అలా అనకూడదని, పైన తథాస్తు దేవతలు ఉంటారని వారు సంచరించే సమయంలో కనుక మనం అశుభ మాటలను పలికినా లేదా శుభవార్తను పలికినా వారు తథాస్తు అంటారని, తద్వారా మనం అనే మాట మంచి అయినా చెడు అయినా తప్పక నెరవేరుతుందని చెబుతూ ఉంటారు. అందుకే అస్తమానం అశుభ మాటలను అస్సలు మాట్లాడరా అంటూ మన పెద్దవారు హెచ్చరిస్తూ ఉంటారు. ముఖ్యముగా తెల్లవారుజామున అలాగే సంధ్యా సమయంలో అశుభ మాటలను అనకూడదని, శుభం మాత్రమే పలకాలని అంటుంటారు. ఇదంతా నిజమేనా? పైన తథాస్తు దేవతలు ఉంటారా అంటే అవును, ఇది వాస్తవం. పైన తథాస్తు దేవతలు ఉంటారు అని మన పురాణాల్లో చెప్పబడింది. ఇంతకీ తథాస్తు అనే మాటకి అర్థమేంటో మీకు తెలుసా? తదా అనగా ఆ ప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే, ఆ ప్రకారంగా జరగాల్సిందే అని అర్థం. మనిషి తన జీవనానికి విరుద్ధంగా అనకూడని మాటలను పదే పదే అంటుంటే తదాస్తు దేవతలు తదాస్తు అని అంటారు. అప్పుడు ఆ కోరిక ఏదో ఒక రూపంలో తప్పక నెరవేరుతుంది. అందుకని మాట అనే ముందు జాగ్రత్త వహించాలి. తదాస్తు దేవతలను దృష్టిలో ఉంచుకుని మన మాట బయటకు రావాలి అని చెబుతున్నారు. సూర్యుని పుత్రులైన అశ్విని కుమారులే తదాస్తు దేవతలుగా చెప్పబడుతున్నారు. వీరిని దేవత వైద్యులు అని కూడా పిలుస్తారు అని పురాణాలలో చెప్పబడింది. వీరి వినియోగించే రథం బంగారంతో చేయించబడినది. ఆ రథంపై ఆకాశంలో ఎంతో ఎత్తు వేగంగా పయనిస్తూ ఉంటారు. ఆ సమయంలో వారి ప్రయాణంలో తదాస్తు అని పలుకుతూ ఉంటారు. అశ్విని కుమారులైన తదాస్తు దేవతలు ఒక చేతితో ఆయుర్వేద పుస్తకాన్ని, మరొక చేతితో అభయహస్త చూపుతో ఆకాశంలో సంచరిస్తూ ఉంటారు. వాస్తవానికి తదాస్తు దేవతలు సంధ్యా సమయంలో ఎక్కువగా సంచరిస్తూ ఉంటారట. ఆ సమయంలో మన నోటి నుండి ఏ మాట వస్తే దానిని వారు తదాస్తు అంటారని ఒక విశ్వాసం. స్వచ్ఛమైన నిస్వార్థమైన మనసుతో కోరుకునే కోరికలను తదాస్తు దేవతలు నెరవేరుస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మంచిగా ఆలోచిస్తాం, మంచి పనులు చేద్దాం, మంచిగా ఎదుగుదాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా వీడియోస్ చూస్తూ ఉండండి. సర్వే జన సుఖినో భవంతు.